మీరు కూడా చూడలేదు కదా, మీరు ఒకసారి చూడండి. ఫ్లెక్స్ ఏంటంటే మన తెలంగాణ నిరుద్యోగ రక్షణ చేసి నేను అధ్యక్షుడిని, ఇప్పుడు మీ ముందే మీకు తెలవాలి కదా.
మద్దతు
ఇది ఒకసారి చూడండి, ఒక్క పది సెకండ్లు చూసిర్రా? ఇక్కడ ఉన్నది ఎవరు? అక్కడ, ఇక్కడ, ఇక్కడ ఇగో వాళ్ళిద్దరు వారసులవి మేము. మీకు చెప్పాలి. రైట్, ఇది పక్కన పెడితే
పెట్టుకోండి.
రైట్. నేతాజీ సుభాష్ చంద్రబోస్, ఒక ఎక్కువసేపు కూడా చెప్పండి, టూ త్రీ మినిట్స్. నేతాజీ సుభాష్ చంద్రబోస్ కూడా ప్రసన్న హరికృష్ణ లాగానే కాంపిటేటివ్ జాబ్ రాసిండు. అప్పట్లో బ్రిటిషర్స్ కండక్ట్ చేస్తే దాంట్లో ఆయన కలెక్టర్ జాబ్ వచ్చేసింది. కానీ ఆయన ఏం చేసిండంటే, కలెక్టర్ జాబ్ నేను బ్రిటిష్ వాడి కింద పనిచేయన్నా అని చెప్పేసి ఒక్కరోజు కూడా జాయిన్ కాకుండా నేను రిజైన్ చేసి పడేసి, రెండో ప్రపంచ యుద్ధంలో మన భారతీయులు బ్రిటిష్ వాళ్ళ తరపున పోరాటం చేయడానికి పోతే అక్కడ జర్మన్లో దొరకబట్టుకొని, మీరు ఎవరి కోసం కొట్లాడుతుర్రా, బ్రిటిష్ వాడి కోసమా? అట్లట్లా కాదు, బ్రిటిష్ వాళ్ళనే మనం తన్ని తరమాలి భారతదేశం నుంచి అని అక్కడ ఒక ఫోర్స్ తయారు చేసి ఆ ఫోర్సును భారతదేశానికి పంపి అట్లా భారతదేశానికి స్వతంత్రం తీసుకొచ్చిన సుభాష్ చంద్ర బోస్ గారికి మీరు అందరు ఇప్పుడు సపోర్ట్ కొట్టాలి. ఆ నేపథ్యం ఎందుకు చెప్తున్నా అంటే, ప్రసన్న హరికృష్ణ కూడా ఒక ఎట్లాంటి నేపథ్యం అంటే, ఒక తాటి చెట్టు ఎక్కి కళ్ళు గీసే గీతా కార్మికుడు కొడుకు ఎప్పుడు చచ్చిపోతాడో తెలియదు, తాటి చెట్టు ఎక్కితే అంత రిస్క్ చేసే కుటుంబం నుంచి వస్తే డబ్బులు సరిపోక వాళ్ళ నాన్న గల్ఫ్కి వెళ్ళి ప్రసన్న హరికృష్ణన్ వాళ్ళ తమ్ముడిని చదివిస్తే వాళ్ళ తమ్ముడు ఒక పెద్ద పొజిషన్లో ఉన్నాడు. ప్రసన్న హరికృష్ణ అన్న జాబ్ వచ్చిన తర్వాతనే వాళ్ళ ఫ్యామిలీ కొంత సెట్ అయింది. చాలామందికి జాబ్ వస్తుంది, చాలామంది సెట్ అవుతారు. కానీ మన అన్న నామినేషన్ వేసిన రోజు నేను కరీంనగర్ వెళ్తే కడప నుంచి వచ్చారండి, రాయలసీమ నుంచి నలుగురు వచ్చారు పిల్లలు, ఆంధ్ర నుంచి వచ్చారు, వైజాగ్ నుంచి వచ్చారు, నిర్మల్ నుంచి, బైన్సా, కడప, నల్గొండ, తెలంగాణ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లోని అన్ని జిల్లాల నుంచి వచ్చారు. ఎందుకు వచ్చిర్రు అయ్యా అని నేను మైక్ పెట్టి మన PMR TV ఛానల్ నుంచి అడిగితే, అన్న మాకు ఆన్లైన్లో ఒక యాప్ క్రియేట్ చేసి క్లాసులు చెప్పిండు, మేము బయట క్లోజింగ్ పోతే ఇరవై వేలు, ముప్పై వేలు, నలభై వేలు అయ్యేది, ఒక్క రూపాయికి ఇచ్చిండట. అట్లాంటి వాళ్ళు ఎవరైనా ఉంటారా? మీరు కట్టు కనీసం చప్పట్లన్నా కొట్టాలన్నా వద్దా? ఇంతకుముందు లక్ష్మీనారాయణ సార్ మాట్లాడినప్పుడు నిజామాబాద్ వాళ్ళు, ఆదిలాబాద్ వాళ్ళు, కరీంనగర్ వాళ్ళు, మెదక్ వాళ్ళు మీరు మాకు అవసరము, మీరు ఉండాలన్నాడు. మీరు మాకు అవసరం లేదు, ప్రసన్న హరికృష్ణనే మీకు అవసరం. ఆయనకు ఆల్రెడీ జాబ్ ఉండంగా రిజైన్ చేసి వచ్చిండు, రెండు మూడు లక్షల జీతము. వాళ్ళ నాన్న ఏడుస్తున్నాడు. నేను అలా నాన్న ఇంటర్వ్యూ తీసుకున్నా, అశోక్ సార్ ఇంటర్వ్యూ తీసుకున్నా. మేము ఏడిసినమ్మా మాట ఇంటలేడు. ఎసుంటోడు అంటే చాలా మొండి పట్టుదల చిన్నప్పటి నుంచి. ఆయన అనుకున్నది సాధించే వరకు నిద్రపోడు, వేరే వాళ్ళని నిద్రపోనియాడట.
ఇప్పుడు మీరు జాబ్ ప్రిపేర్ అవుతారు, నాకు ఉన్న జాబ్ని రిజైన్ చేస్తున్నాను. పంతొమ్మిదిళ్ళ సర్వీస్ను అసిస్టెంట్ ప్రొఫెసర్ అండి. మీరు ఇక్కడ అందరు ప్రిపేర్ అయ్యేది టీచర్ జాబ్కి. టీచర్ వచ్చినాక ఇంకొకటి రావాలి, ఇంకొకటి రావాలంటే మీరు అసిస్టెంట్ ప్రొఫెసర్ పోవడానికి ఎన్ని సంవత్సరాలు పడుతుందో మీరే ఆలోచించండి. అట్లాంటి జాబును ఎంట్రికతో సమానంగా ఎవరి కోసం వస్తున్నాడు మీరు చెప్పాలి, ఎవరి కోసం వస్తుండో? మరి మీకోసం వచ్చినప్పుడు అవతల చాలామంది ఎంక్వైరీ చేస్తే అశోక్ సార్ లాంటోడు కూడా ఎమ్మెల్సీలో పోటీ చేసిండు కదా, సార్ అంటుండు డబ్బు ముందు మనం గెలవలేం మైపాల్ అంటుండు. నేనన్నా ఎనభై వేల పుస్తకాలు చదివి లక్ష కోట్లు ఉన్నోడే నియంతనే నిరుద్యోగులు ఓడించారన్న, ఈడెంత వీడు లెక్క అన్న. ఎనభై వేల పుస్తకాలు చదివినోన్ని, లక్ష కోట్లు ఉన్నోన్ని, వందల కోట్ల ఫామ్ హౌస్ ఉన్నోన్ని నిరుద్యోగులు ఓడగొట్టిర్రా లేదా? మీరు తలుచుకుంటే అవతల ఓడగొట్టడం ఎనభై వేల పుస్తకాలు చదివినోడి కంటే చిన్న వ్యక్తి ఇప్పుడు ఉన్నది. కానీ మీరు తలుచుకుంటారా తలుచుకోరా అనేది ఇప్పుడు ఉమ్మడి పది జిల్లాల తెలంగాణ విద్యార్థులు, డిఎస్సి ప్రిపేర్ అయ్యేటోళ్ళు, group one, group two, group three prepare అయ్యేటోళ్ళు, మీరు ఎట్లాంటి వాళ్ళు అంటే ఇప్పుడున్న వయసు వయసు ఎట్లాంటిదంటే మనం అనుకున్నది ఖచ్చితంగా ఒప్పించే కెపాసిటీ ఉన్న రక్తం మనది. మీరు రేవంత్ రెడ్డి వల్లనో లేకపోతే అలా ఎమ్మెల్యే వల్ల మీ ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ కూడా నూట పంతొమ్మిది ఎమ్మెల్యేల పేర్లు తెలుసా? ఎవరికి తెలియదు. అయినా మీరు మొండితోని మనం చెప్పలే, రేవంత్ రెడ్డి అన్నాడు నిరుద్యోగులు అందరూ నన్ను గెలిపించారు, మీరు చేసుట్లనే నేను సీఎం అయినా అన్నాడు. కేటీఆర్ కూడా ఈ నిరుద్యోగుల వల్లనే ఓడిపోయినామన్నాడు. మరి మీలో ఇంత శక్తి ఉంది, మీరు అనుకుంటే ప్రసన్న హరికృష్ణ అన్నకు నిజాయితీ ఉంది, మేము ఎందుకు చేస్తున్నాం సపోర్ట్ అని అనొచ్చు. ఒక వన్ మినిట్లో చెప్పేస్తా. నిజాయితీ పరుడు ఉన్నాడా లేడా అని చూసినాం, అత్యంత నిజాయితీ పరుడు. త్యాగం ఉన్నదా లేదంటే జాబ్కే త్యాగం చేసిన వ్యక్తి. మానవ సేవ చేస్తాడా చేయడా అంటే కొన్ని లక్షల మందికి ఇస్తే కొన్ని వేలాది మంది అన్న స్టూడెంట్లకే జాబ్ వచ్చింది. సైన్స్ అండ్ టెక్నాలజీ చెప్తాడట బాట్ని, అరటి పండు ఒలిసిపెట్టినట్టే అంత అద్భుతంగా టీచ్ చేస్తాడట. సార్ పుణ్యం వల్లనే నాకు జాబ్ వచ్చింది, మా అన్నకు వచ్చింది, మా అక్కకు వచ్చింది అని ఒక అబ్బాయి వచ్చి మా ఇంట్లో నాలుగు జాబులు వచ్చినాయి ప్రసన్న హరికృష్ణ కోసం అని చెప్పిండు. నాలుగు వేల మంది కరీంనగర్కి వచ్చిర్రు. బడుగు బలహీన వర్గాల బిడ్డ, పేదరికం నుంచి వచ్చిన వ్యక్తి, సమాజానికి సేవ చేయాలనుకుంటున్నటువంటి వ్యక్తి, ఇంతకంటే గొప్ప నాయకుడు మనకు దొరుకుతాడా? మంచి అవకాశం. మీరు అన్న కోసం కాదు మన కోసం. అన్న కోటేస్తే అశోక్ సార్కి వేసినట్టే, అన్న కోటేస్తే లక్ష్మీనారాయణ సార్కి వేసినట్టే, అన్నకేస్తే mahipal yadav కోటేసినట్టే. మీరు మా అందరికీ ఫోన్ చేసి మీకు ఏ కష్టం ఉన్నా చెప్పవచ్చు, మీకు ఎల్ల వేళలు ఉంటాం. గతంలో కూడా కేసీఆర్ ప్రభుత్వం మీద మీకు అన్యాయం జరిగినప్పుడు మీ తరపున నేను ఏ జాబుకు ప్రిపేర్ కాకపోయినా అవ్వల కాలు మొక్కి పిల్లలు డిప్రెషన్లు ఉన్నారు, దండం పెడతాం, మీరు కేసీఆర్ నోడగొట్టండి పోయినాం. ఇదే సురేష్ బాబు అన్న డప్పు కొట్టిండు, ఈయన జర్మనీలో పోయిన డప్పు కొట్టిన ఆయన ఫ్రీగా రూపాయి అయ్యకుండా ఇప్పుడు కూడా వచ్చిండు ప్రసన్న హరికృష్ణ కోసం.
సార్ని యూట్యూబ్లో ఫేస్బుక్లో యూట్యూబ్లో చూసిన సార్ని ఒకసారి సెకండ్ తీసుకొని, ఎందుకంటే సేవ నేను బాలజ్యోతి అని పంతొమ్మిది వందల తొంభై ఏడు వచ్చిన అనాథ పిల్లల్ని తీసుకుపోయి సోషల్ వెల్ఫేర్ హాస్టల్లో చేస్తే వరంగల్లోని డిఎస్పి ఎస్వై ఒకసారి గుజరాత్ రికార్డింగ్ పోయి అంటే నమస్తే పెట్టే సర్కల్లో నేను సన్ అయిపోయినా.
కొట్టు డబ్బు ఒకసారి.
ఎందుకంటే ఆ చదువు అనేది ఎవరు ఇది అయిపోయింది. సారు గెలిపించుకుంటే మనకి మంచి భవిష్యత్తు ఉంటుంది.
యువతర పాట ఒక రెండు లైన్లు పెట్టు.
యువతరమా నవతరమా, యువతరమా నవతరమా, ఇదే అదును కదిలి రమ్ము, ఇదే అదును కదిలి రమ్ము. బడుల నుండి గనుల నుండి నిరుద్యోగ జడత నుండి దుక్కి నుండి ధూళి నుండి భిక్షాటన శిక్ష నుండి.
టైం తక్కువ ఉంది కాబట్టి మేము గ్రౌండ్లో ఇరవై రోజులు తిరగడానికి సిద్ధంగా ఉన్నాం. సార్ వాళ్ళు చెప్పినట్టు అట్లీస్ట్ మీరు రోజుకు ఒక పది నిమిషాలు ప్రసన్న సార్ని ఎట్లా గెలిపిస్తే ఎట్లా అయితే గెలుస్తాడు అని మీరు ఆలోచన చేయండి. నేను ఇరవై నాలుగు గంటలు ఆలోచిస్తున్నా. మీరు కనీసం ఒక ఐదు నిమిషాలు పది నిమిషాలు సారు గెలిస్తే మీకే లాభం. మీ మండలిలో మాట్లాడతాడు, ఇదా మండలిలో మాట్లాడతాడు, మీకు ఏదైనా కష్టం ఉంటే మాట్లాడతాడు. రేపు మీరు వేరే క్యాండిడేట్ మీరు సైలెంట్గా ఇక్కడ ఉన్నారనుకోండి, మళ్ళీ మా దగ్గరకు వచ్చి సార్ మాకు నోటిఫికేషన్ వేయట్లేదు, మేము ఇరవై ఐదు వేలు అడుగుతాడు, ఐదు వందలు వేస్తుండు, వెయ్యి వేస్తున్నాడు, ఇది ఎట్లా సార్, ఆ సమస్య ఉంది, అది ఎట్లా సార్, పోస్ట్ పోన్ చేయమంటే చేస్తలేడు సార్, ఇది ఎట్లా సార్ అంటే, మరి దున్నపోతుకు కట్టేసి ఆవుకు పాలు పిండుతారా చెప్పండి, మాట్లాడరా? దున్నపోతుకు గడ్డేసి ఆవుకు పాలు పిండుతారా? ప్రసన్న హరికృష్ణ ఓటేస్తారా? ఒక పది మంది కన్నా చెప్తారా? ప్రసన్న హరికృష్ణ విజయం మీ చేతిలో ఉంది, గెలిపించుకుంటారా ఇంకేం చేసుకుంటారా అనేది మీ చేతిలో ఉందని ముగిస్తూ.